తుంగతుర్తి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో 11వ తారీఖు నాడు జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన పేదల అభ్యర్థి, చదువుకున్నటువంటి ఉత్సాహవంతుడు తడకమల్ల రవికుమార్ గారిని మాజీ శాసనసభ్యులు గాదరి కిషోర్ కుమార్ గారి నాయకత్వంలో నిలబెట్టడం జరిగింది. తుంగతుర్తి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒక పేద కుటుంబం నుంచి వచ్చి పేదలకు సేవ చేయాలనే తలంపుతో ఈ తుంగతుర్తి గ్రామాన్ని కిషోరన్న నాయకత్వంలో అభివృద్ధి చేద్దామని, రానున్న కాలంలో కేసీఆర్ గారి పాలనలో మరింత అభివృద్ధిని సాధించడానికి గత 10 ఏళ్ల కాలంలో జరిగిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేస్తూ బాల్ గుర్తు మీద ఓటేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గత 10 ఏళ్లలో కేసీఆర్ ప్రభుత్వంలో ఈ తుంగతుర్తి గ్రామాన్ని అన్ని విధాలుగా కిషోరన్న నాయకత్వంలో అభివృద్ధి చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ గ్రామం అభివృద్ధి జరగాలంటే తడకమల్ల రవికుమార్ గారి బాల్ గుర్తు మీద ఓటేసి, అలాగే అందరూ వార్డు మెంబర్లను కూడా గెలిపించాలని తుంగతుర్తి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. గుర్తుకే.